బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి ప్రవచనం. ఈర్ష్య వెంట మరో మూడు. అతడు బాగా సంపాదిస్తున్నాడు, అందుకే ఆ బడాయి. ఆమెను చూడు ఎంత గర్వమో, మంచి పేరు ప్రతిష్టలున్నాయనే పొగరు. అతడికి గొప్ప పేరుంది, ఏమి లాభం, అన్నీ వ్యసనాలే. ఇప్పుడు మంచి సంపన్నులు కనుక తెగ మిడిసిపడుతున్నారు. ఎప్పటికప్పుడు కరిమింగిన వెలగపండులా అంతా నాశనం కాకపోతుందా? ఇలా రకరకాల మాటలు మన జీవితాల్లో వినపడుతుంటాయి. అలా అనేవాళ్లలో మనము ఉంటుంటాం అనడంలో సందేహం లేదు. ఈ ఈర్ష్యజనిత భావాలు ఎందుకు పుడుతున్నాయి? మనిషి తన అవసరము, తన సౌలభ్యం కోసం, తన సౌఖ్యం కోసం ఎంత ముఖ్యమో వాటిని సంపాదించడం తప్పులేదు. కానీ మరొకరితో పోల్చుకోవడం వల్ల రకరకాల విపరీత భావాలు పుడతాయి, వినపడుతుంటాయి. ధనంలో కానీ, పదవిలో కానీ, విద్యలో కానీ, కీర్తిలో కానీ మనకంటే ఒకడు అధికంగా ఉంటే, అది మన సమీపస్తుల్లో ఉంటే వెంటనే ఈర్ష్య కలుగుతుంది. ఒకే రంగంలో మనతో పాటు ఉన్న వ్యక్తి ఎదిగినా ఇదే బాధ. ఈ భావం ఎన్నో వైపరీత్యాలకు దారితీస్తుంది. అతడి ఆధిక్యాన్ని దెబ్బతీయాలని యత్నించే కుటిలత్వం కొందరు చూపిస్తే, అతడిలో ఇతర బలహీనతల్ని, కొద్దిపాటి లోపాలని భూతద్దంలో చూసి చూపించి అతడు చాలా స్వార్థపరుడు అని అనుకుని తృప్తిపడటమే లేదా వాటిని అక్రమాలు, నేరాలుగా ప్రచారాలుగా చేసి అప్రతిష్టపాలు చేసి సంతోషించడం కొందరు చేస్తారు. వీరికి మీడియా కూడా తోడైతే మరీ వ్యాప్తి చేసే వినోదిస్తారు. మరికొందరు లోపల ఈర్ష్యతో వేదన పడుతూ న్యూనతాభావానికి కూడా గురవుతారు. ఇంకొకరు వారి వలె తాము ఉన్నత స్థితికి వెళ్ళాలనుకుంటారు. ఇది సరైన ఆలోచనే. దీనికి ఈర్ష్య అనకుండా ఆదర్శంగా గ్రహించడం అనవచ్చు. ఈ భావన మనలో స్ఫూర్తిని, ప్రయత్నశీలతని వృద్ధి చేసి లక్ష్యాలను సాధించడానికి తోడ్పడుతుంది. అలా కాకుండా అక్రమ మార్గాలతో, కుటిల యత్నాలతో లక్ష్యాల సాధన కోసం ముందుకు సాగితే ఇది మళ్ళీ ఈర్ష్యాది దుర్గుణాలలోకే చేరుతుంది. అవతలి వాడి అభ్యున్నతిని చూసి ఓర్వలేనితనం ఈర్ష్య అయితే, దానిని అంటిపెట్టుకుని ఉన్న చతుష్టయంలో మరో మూడు దుర్గుణాలు తయారవుతాయి. అవి అసూయ, ద్వేషం, హింస. అవతలి వారిలోని సుగుణాలను కూడా దోషాలుగా చూసి చూపించే దుర్గుణమే అసూయ. దానికి మిగిలిన రెండు ద్వేషం, హింస కూడా తోడైతే మరీ ప్రమాదం. ఈ భావాలు అవతలి వారికి కాదు, తమకే విపత్కరమని గ్రహించగలగాలి. ప్రతాపంతో విస్తరణార్థం, తద్వారా సుస్థిర సౌఖ్య పాలనార్థం యుధిష్ఠిరుడు రాజసూయ యాగం చేశాడు.
విశాల పృథ్వీకి చక్రవర్తి అయ్యాడు. ఆయన సోదరులు ధర్మబద్ధంగా సాధించిన గొప్ప ప్రగతి ఇది. దానితో వచ్చిన వైభోగాలు, సంపదలు ధర్మమయి అర్థాలుగా అనుభవించారు.
కానీ ఈర్ష్యాపరుడైన దుర్యోధనుడు రగులుకుపోయాడు. తన దుర్గుణానికి మానధనుడు అనే బిరుదునిచ్చుకుని తృప్తిపడ్డాడు. అతడిని, అతడి అవలక్షణాలను
మెరమెచ్చుల కోసం స్వార్థపరులకే కీర్తిస్తూ పైకెత్తారు శకుని, కర్ణ, దుశ్శాసనులు. అందున కర్ణునికి అర్జునుని పట్ల ఉన్న ఈర్ష్యాసూయలు జతపడ్డాయి. ఈ దుర్లక్షణాలకి ఫలమే కురుక్షేత్ర సంగ్రామం, సమూల కౌరవ వంశనాశనం, భయంకరమైన జననష్టం. విద్యలలో, వాణిజ్యంలో స్పర్ధ ఒక విధంగా మంచిదే కానీ దానిని ధర్మమయమైన పద్ధతుల్లో అణచివేత లేకుండా కృషితో పట్టుదలతో సాధించగలిగితే గొప్ప విషయమే. స్పర్ధయా వర్ధతే విద్య అన్నారు. విద్య స్పర్ధతోనే వృద్ధి చెందుతుందట. కానీ అది చక్కని ఆరోగ్యకరమైన పోటీగా ఉంటే మంచిదే. అలా కాక బాల దుర్యోధనుడిలా భీముని నీటిలో పడవేయటం, విషం పెట్టి చంపాలని ప్రయత్నించడం, లక్క ఇంటిని తగులపెట్టడం వంటి దుశ్చర్యలకు పాల్పడరాదు. పూను స్పర్ధలు విద్యలందే, వైరములు వాణిజ్యములందే, వ్యర్థ కలహం పెంచకపోకోయ్ అని గురజాడ వారి మాట. మనకి సరిపోయేటంత సుఖానికి లోటు లేనంతగా మన దగ్గరున్న మనకంటే మన దగ్గరలో వాడు సంప్రదాయ గదుల్లో అధికంగా ఉన్నాడని కడుపు మంట కొందరిలో ఉంటుంది. ఇది లేని దారిద్ర్యాన్ని కొని తెచ్చుకున్నట్లే. దీంతో తెలియని విసుగు, చిరాకు, అశాంతి ముప్పురికొంటాయి. కంటికి నిద్ర వచ్చునే సుఖంబగునే రతికేళి, జిహ్వకున్ వంటక మిచ్చగించునే అని శ్రీనాథుడు వర్ణించినట్లుగా స్పర్ధతో జీవితం ఉన్న సుఖాలను కూడా గుర్తించనీయకుండా సుఖపడకుండా సాగిపోతుంది. తాము దెబ్బతిన్నా పర్వాలేదు, ఎదుటివాడిని ఎదగనివ్వకూడదనే వింత కౌర్యం కలవారు ఉంటారు. మొత్తానికి అనేక వైపరీత్యాలకు, మానసిక వికారాలకు హేయమైన ఈర్ష్యను జయించగలగటం శాంతికరమైన సాధన. బ్రహ్మశ్రీ సామవేద షణ్ముఖ శర్మ గారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి.